బీజేపీకి నేను సపోర్టర్ అంటే ఒప్పుకోడు కదా! నేను సింగిల్ అనే అంటాడు కదా! అలాంటప్పుడు ఎందుకు చేయాలి అంటున్నాను నేను.
బీజేపీ ఇక్కడ తనకు పెద్ద శత్రువు కాదు కదా. బీజేపీతో ఏంటి తనకు విభేదం? తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంది కాబట్టి విభేదం. ఇంకోటి, బీజేపీ అంత స్ట్రాంగ్ హోల్డా?
హ్మ్.
ఇక్కడ బీజేపీ కనుక ప్రత్యామ్నాయ స్థాయికి వచ్చింది అనుకోండి, అప్పుడు చంద్రబాబు కంటే ఎక్కువ విమర్శలు చేస్తాడు jagan.
అంటే ఇప్పుడు కాదేమో! ఇప్పుడు స్ట్రాంగ్ హోల్డ్ కాదేమో!
అవును, కాబట్టి ఇప్పుడున్న శత్రువును వదిలేసి బీజేపీ వెనకాల పడ్డం ఎందుకు?
హ్మ్.
మోడీ వెనకాల పడ్డం ఎందుకు?
అంటే వాళ్ళు నేననేది వాళ్ళకి బిహైండ్ the support మోడీయే కదా! ఇప్పుడు అందుకే కదా అలా మాట్లాడడం. అందుకే ఈయన ఇలా మాట్లాడారు.
అట్లా ఎందుకు అవుతుంది?
ఆ పాయింట్ దగ్గర నేను అడుగుతున్నా.
మొట్టి మోడీని చూసుకునేందుకు? ఇంతకుముందు ఏం చంద్రబాబు నాయుడు ఏమైనా తక్కువ విమర్శించాడు ఏంటి?
హ్మ్.
jagan వర్సెస్ చంద్రబాబు అనేది శాశ్వతం, మోడీ సపోర్ట్ అన్నటువంటి తాత్కాలికం లేదా ప్రస్తుతం వర్తమానం అంతవరకు.
హ్మ్. హ్మ్. ప్రస్తుతం. హ్మ్. హ్మ్. హ్మ్.
వర్తమానంలో ఉన్నటువంటి అంశం గురించి ఎందుకు ఎక్కువ రెచ్చిపోవాలి?
హ్మ్.
ఇది వన్ ఆఫ్ the factor అతనికి.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్యాక్టర్ మీద ఎగబడిపోతే ఇష్యూ డైవర్ట్ అయిపోతా.
హ్మ్. అవును. హ్మ్.
తన ఇష్యూ ఎటుకెళ్ళాలా?
హ్మ్.
చంద్రబాబే దీనికి అంతటి కారణం, మోడీని కూడా తెచ్చుకుంటున్నాడు, అమిత్ షాని తెచ్చుకుంటున్నాడు, అందరి చేత నన్ను తిట్టిస్తున్నాడు, మా చెల్లెలు జాజ్ చేస్తున్నాడు, అందరి చేత చేయిస్తున్నాడు.
హ్మ్.
ఎందుకంటే అతని పాలన చేతకాలేదు కాబట్టి, 14-19లో నేను చేశానన్నటువంటి చెప్పుకోలేకపోతున్నాడు కాబట్టి, 19-24లో నేను చెప్తున్నాను నిర్మోహమాటంగా, నా వలన మీ ఇంటికి ప్రయోజనం జరిగితే నాకు ఓటేయమంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మాట చెప్పుకోలేనుడు కాబట్టి వాళ్ళని వీళ్ళని పట్టుకో.